అసలే పిల్ల రౌడి రాని విజయశాంతి లాగా లా పాయింట్లు లాగుద్దేమో నువ్వు మారుతుండు నేను నూతనగా లాగుంటా కూడా ఉంటా బాబు ఒంటరిగా చేసి ఒంటి కాలిమి లేచి నువ్వు రోజు చేస్తున్నావేమో నాకు అసలే ఫోర్స్ ఎక్కువ తొందరపడి చేసుకుంటానేమో లేడీస్ కదా బాగోదు మా అక్కలు ఎందుకు కొట్టారు పరమాణంలో పచ్చి పెట్టి కథ పిత్తంటారు పెళ్ళై కొట్టే ఊరు కొడరా తాళి కట్టేంగెబ్బటి కొట్టావ్ తాళి కట్టినంత మాత్రాన ఆడ వళ్ళు మీకు బారస్ అనుకునారా అహా మిమ్మల్ని పెళ్లి చేసుకోగానే మీ బాబమ్మమ్మ స్తోత్రం అనుకునడా ఏ మీరు మగాల్ కదా కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో మీరు అనుకున్న వ్యాపారం లేవో పెట్టుకొచ్చు కదా పెళ్ళాలె పుట్టింటి నుంచి డబ్బు తీసుకురమలడానికి మీకు సిగ్గున పిచ్చడలేదు ఆ నేను ఒక్కలే అడుగుతాం కట్టం తీసుకురమని అప్పం చెల్ల అందురు అంతరు పెళ్ళాల కట్టం తీసుకురమని కట్టం తీసుకురకపోతే కట్టల పోయి తగలబెడతమను అయినా కష్టాల్లో లోను అల్లల నాదుకొని మాంగర్ ఏ మాంగర్ గోంగూర ఆ ప్రతాప వీదు వెళ్ళి మిమ్మావ గారి దగ్గర చూపించండి మీ పెళ్ళాల పై కాదు మీద చూపిస్తా మా పెళ్ళైలో જીవిస్తా కార్టన్ తీసుకురావటాలి కాలి రగొట్టి తక్కుసుల కొక్కేసి మేడ ఫెనల్ నిలేతావ్ొక్క చెట్టు యాస ఇంకోసారి మా అక్కల పై చెయ్యేసరో ఏ జరుగుతుందో చూడండి ఆ ఏంటో బ్రూజలక బుస్కో బుస్కో బిస్కెట్ బుస్కో కర్తరా హ కట్లాల కోసం పెళ్ళాలి కాల్చుకొని తింటున్నారని పోలీస్ కంప్లైంట్ దిస్ ఇస్ ద ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ టు యు పోలీసులు అంటుంది పప్పు తీసి నా పప్పులో నెయ్యి కదా పెద్ద మనిషి ఐదేళ్ళైందా అది కానీ కేసు పెట్టిందంటే సెవెన్ ఇయర్స్ జైలు చెప్పకూడదు నిజంగా లేకపోతే ఇంతేసి మంది తగ్గుతుంది అయితే పోలీసులు దాన్నోరు ఊహించాలి నా బుజ్జి కదా జీవితంలో ఏది అంత సీరియస్ గా తీసుకోకూడదు ఏంటి నాన్న లోపల గీతోపదేశం చేస్తున్నాడు వదిని వాళ్ళ అమ్మేమో వదిని చూసిపోదా అని వచ్చింది వాళ్ళ అక్కలేమో మొగ్గులతో గొడవ పెట్టుకుని వచ్చారు గొడవ పెట్టుకుని వచ్చారా ఉన్న సమస్యలు చాలా ఇదొదట మా వాడు కా రావడానికి ఆపరేషన్ చేయించుకున్నాడు పోని కా వచ్చిందా అంటే అది లేదు సంఘర్షణ చేసి పేరుతో నాలుగు రోజులు రోజులలో అని ఊరంతా తిరిగాడు దాంతో నానా అల్లరి అయింది తెలుసా అమ్మా నాన్న ఎప్పుడొచ్చారు అత్తయ్య కవిత అందరూ భోజనాలు చేశారా భోజనం చేశారండి ఏమండి అక్కయ్య వాళ్ళ ఇంట్లో గొడవ పడి వచ్చేసారండి ఏం జరిగింది బయట నిలబడే గొడవ పెట్టుతుంటే ఏం బాగుంటుంది ఏదైనా ఉంటే లోపల తూర్చుని మాట్లాడుతుందాం రండి మేము నీతో రిలేషన్షిప్ కోసం రాలేదు ఆవిడ ఎక్కువ సంపాదిస్తుంటే అశ్విని వారి సున్ని పిండితో నలుగెట్టు కుంకుడుకాయ పులుసు వచ్చి చాలంటూ అంతేగాని మా ఇళ్ల మీద కొంచెం దెబ్బలు ఆడిందా నా బ్లడ్ శారు మరినట్టు మరిగిపోద్దు కంట్రోల్ లో పెట్టిన కంట్రోల్ లో పెడతారా ఇంకోసారి పంపించావాళ్ళ ఇంటి తల్లి వాళ్ళతో ఎందుకు గొడవ పెట్టుతున్నావు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మా అక్కయ్యలు కొడితే నోరు ముసుకుని ఊరుకోవాలా అడగక్కర్లా ఆది గొచ్చిందండి పెద్ద జడ్జి గారు బెల్లం ఎంత అయ్యాలో తెలియదు కానీ ఏంటి అక్కడ నుంచి సమాచారం చెప్పిన అసలు నీకు నేను చెప్పాను మీ నాన్న దగ్గరికి వెళ్ళి లక్ష రూపాయలు తీసుకురావంటే ఈ ఆటో ఇంటికొచ్చి ఆటలు ఆటలాడుతున్నావా ఇంకా ఎంతకాలం కీపింగ్ చేసి అన్నం పెడతాడు రాయే ఏంట్రా పిచ్చి తొత్తలా మాట్లాడుతున్నా మేము మడిచిపెట్టి పిచ్చి కుక్కడం నువ్వు ప్లానింగ్ మాస్టర్ చూసావా ఈ ప్లానింగ్ ప్రకారమే అత్తగారని నీ పెళ్ళని నా పెళ్ళని ఎట్టే పెట్టుకొని ఆడి మీద వచ్చే డబ్బుతో ఇంకో రెండు ఆడలు పొందని పేంగేత్తాడా బాబాయ్ అవ్వ ఇది బుద్ధి లేకుండా మాట్లాడుతుంటే నీకూడా కూడా కెడ్డీ వారితో వచ్చేరి అసలు ఇదంతా వచ్చి తాను దాన్ని ఎందుకు అలా గుర్తురా తొట్టాల చంపాల ఇది పెద్ద నాయత్రాలు నాగమ్మా ఆళ్ళ పిల్లల్ని వాళ్ళు తొట్టి తొట్టి తీరి తందుతాండి ఈ నిందనని నేను భరించలేను ఏయ్ ఇట్రా జీవితంలో కష్టపడి ఒక ఆతో తొలుత్తుని వత్త ఇన్స్టాల్మెంట్ తోడ తట్ట తోడ నేనేడుస్తుంటే మధ్యలో ఈ దొడవలన్నీ నా తెందుతండి నా తెందుతో నా తెందుతాయా మొగుడు తిట్టినా కొట్టినా అక్కడే పడుంటే ఇంత అవమానం జరిగేదా ముందు ఎవరైనా వాళ్ళు బయలుదేరండి బాబు వాళ్ళు మీతో తగ్గు పెట్టుకుని పరా ఇంటికి రావడం తప్పే దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను మీకు కావాల్సింది డబ్బేగా దాన్ని నేను ఏర్పాటు చేస్తాను ముందు వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళండి అయ్యా ఇల్ల మంచితనంగా ముందు చెప్పుంటే ఇలా దబల కొడం కాదు ఇలా కొట్టుకోవడం కాదు అత్తగారు మీ మాటమే నేను నమ్ముతను మీ మీద గౌరవంతో వాళ్ళని తీసుకెళ్తాను కళ్యాణం కూడా రమ్మని చెప్పండి ఏయ్ danni korra ma aa ha నువ్వు మాట్లాడేది అవును మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలుసు మనిషికి కో లక్ష రూపాయలు ఇచ్చి తీరాల్సిందే నా కూతుళ్లు రోజు వాళ్ళ చేతిలో దెబ్బలు దెండని చూడలేను కూనకపోతే నోర్ ముసుకో లక్ష రూపాయలు కాదు కదా లక్ష పైసలు కూడా ఏమైనా నానాడు చెప్పాను మళ్ళీ అది ఈనాడు చెప్తున్నాను ఉన్నదంతా కూతురు దోచిపెట్టి కొడుకుని దిక్కుమాలని చెప్పంటావా ఉన్నదంతా దోచి పెట్టమండలేదే ఉన్న దాంట్లోనే కొంత ఇమ్మంటున్నారు వాళ్ళు ఏదో వ్యాపారం చేయాలనుకుంటున్నారు వాళ్ళకి సాయం చేయాల్సిన బాధ్యత మనకి మన కూతురు బాగుపడాలంటే మనం వాళ్ళకి డబ్బిచ్చి తీరాల్సిందే ఇది నా నిర్ణయం ఏంటి నాకు చెప్పకుండా అక్కడ వెళ్ళింది కాకుండా తిరుగుతున్నా నానా వెళ్ళిపోయింది లోన్ ఇస్తానన్నారా పది లక్షలు కాదు పదిహేను లక్షలేనే ఇస్తా ఉన్నారు కానీ ఆస్తి ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ పేరు మీదే లోన్ ఇస్తామని బ్యాంక్ వాళ్ళు చెప్పారు లైసెన్స్ వ్యవహారాలన్నీ మా మావగారు చూసుకుంటానన్నారు ఆస్తి మాత్రం నా పేరు మీద ఉంటే చాలు ఆస్తి నీ పేరు మీద ఉంటే లోన్ ఇస్తారుగా తప్పకుండా ఇస్తారు నాన్నా అయితే అదేదో నీ పేరు మీద మారుస్తాను పత్రాలు అవి రెడీ చేయి నాన్నా డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకొచ్చాను నువ్వు సంతకం పెడితే చాలు బాబు గిరి ఫ్యాక్టరీ కోసం బ్యాంక్ లో తీసుకునే పది లక్షలు డబ్బు ఏమైనా మిగులుతుందా ఎందుకు ఏం లేదు మీ బావులు వ్యాపారం పెట్టుకుంటాం కొంచెం డబ్బులు కావాలన్నారట అక్కడి నుంచి వచ్చాక మేము అదే గోల పెడుతుంది తలా ఉపాధి వేలిస్తే తలనే పొదిరిపోతుంది కదా ఏంటన్న మీరు కూడా బ్యాంకు వాడి చెడ్డబు ఫ్యాక్టరీ కట్టడానికే సరిపోదు మిగతా డబ్బు ఎక్కడి నుంచి తేవాలని నేను ఆలోచిస్తుంటే మీరు వాళ్ళకి వీళ్ళకి అంటే పల్లెలా జరుగుతాయి ఎంత నీకు సరిపోదురా నీ అవసరాలకి ఇల్లు తాకట్టు పెడుతున్నావుగా అలాగే ఏదో చేసి వీళ్ళకి ఇవ్వు అదొకటే తక్కువ ఆ రోజు పెళ్ళిలో జరిగిన గొడవ నువ్వు మర్చిపోయావు కానీ నేను మర్చిపోలేదు అటువంటి లో క్లాస్ గాళ్ళకి ఇచ్చేదేంటి గిరి ఏమిటా మాటలు ఊరుకో మీరు ఊరుకోండి అన్న నీకేం తెలియదు అసలు ఇంటి పిల్లల్ని ఎందుకు చేసుకున్నారో తెలుసా ఆస్తి మొత్తం కాజేయడానికి ఆస్తి మొత్తం కాజేయాలని ఆశ మనకు లేదురా నువ్వే ఏం మిగల్చుకుంటా అంతా మింగాలని చూస్తున్నావు నేను మొత్తం మింగాలనుకోవడం లేదు నువ్వే ఆస్తి మొత్తం నీ కూతుళ్ళకి దోచేయాలనుకుంటున్నావు దోచి పెట్టడానికి నువ్వే మిగిల్చావురా ఒక ఇల్లు అమ్మే పెళ్లి చేసుకున్నావు ఈ ఇల్లు తాకట్టు పెట్టి ఫ్యాక్టరీ కట్టుకుంటున్నాయి చిన్నపిల్లాడే తెలియకేదో మాట్లాడు పెద్దదాడే ఉండి బుద్ధి లేకుండా సమానం వాడితో ఆహా చూస్తావా చిన్నపిల్లాడు తల్లితో ఎలా మాట్లాడాలో తెలియని బుద్ధి లేని మీ కొడుకు బుద్ధి చెప్పడం చేత కాక నా మీద ఎదురు సిద్ధులేస్తారు నా కోసం మీరు తగులు ఆడుకోవద్దు నేను ఫ్యాక్టరీ కట్టడం ఇష్టం లేకపోతే నాకు ఆస్తి వద్దు ఇల్లు వద్దు మొత్తం మీ కూతురు అది కట్టబెట్టుకోండి ఏదో బాగుంది అంత మాత్రం నువ్వు ఇల్లు పోతావా వద్దు నాన్న నేను బాగుపడటం మీకు ఎవరికి ఇష్టం లేదు నేను వెళ్తాను నా మాట వినరా నా నాపద్దు నేను ఎక్కడికైనా పోయి అడుక్కునే తింటాను కానీ ఈ కొంపలో ఒక క్షణం కూడా ఉండను పోరా పోతే పోనిది మీరెందుకు ఆపుతారు కన్న కొడుకుతో మాట్లాడాల్సిన మాట్లాడినవి వాడు అడుక్కోవడానికి కదే నేను కష్టపడి ఆస్తి సంపాదించింది ఆడ పిల్లల్ని ఏనాడైతే అల్లుళ్ళ కాళ్ళు కొడి కన్యాదానం చేశామో ఆనాడే మనం చేతులు కొడుకున్నట్లు నాకు నా కొడుకు బాగుపడటం ముఖ్యం మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు సంబంధం లేదు ఈ సమస్యకి మంచి పరిష్కారం ఇచ్చారండి ఆడపిల్ల ఎలా పోయినా పర్వాలేదు మగాడు మాత్రం బాగుండాలి అంతేగా ఏమిటండి పెద్ద మగాడు తరగబెట్టేది ఎందుకండి ఆడవాదండి మీకు చూపు మిమ్మల్ని కట్టుకుని నేను ఆడదాన్ని మిమ్మల్ని కన్నా మీ అమ్మ ఆడది తెల్లవ్రాగానే మారిపోయేవాడు కొడుకు మొగడు వచ్చిన మమ్మకార వదులు కొద్ది కూతురు వాళ్ళని కనడానికి కారణమైన మీకు సమానత్వం లేకపోయినా తొమ్మిది నెలలు వాళ్ళని మోసి కనీ పెంచి నా కడుపు తీపికి అందరూ సమానమేనండి మీకున్నది కడుపు తీపి కాదండి కొడుకు తీపి మీరు కొడితే సైన్ చేసే నాకు ఇంకా లేదు మీరు మీ కొడుకు కలిసి నా కూతుళ్ళని మోసం చేస్తున్నారు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు పాతిక తులాల బంగారంతో వచ్చారు ఇప్పుడు నా డబ్బు నాకు పారేయండి పెట్టుకుంటారు ఎప్పుడైతే మీరు నా కూతుళ్ళని దూరం చేసి మాట్లాడారో అప్పుడే మీకు నాకు సంబంధం తెగిపోయింది నా డబ్బు నాకు ఇచ్చేది నాకు కాదు మీ కొడుకు పిచ్చి పట్టింది మీ కొడుక్కి డబ్బు పిచ్చి పట్టింది నా సాపు ఊరికే పోదండి మీ కొడుకు అందరూ ఆడపిల్లే పుడతారు వంశం వంశం తలెత్తుకు తిరిగే మీకు వారి చేతి ఉమ్మేర్చుకునే రోజు వస్తుంది ఇంతకాలం మిమ్మల్ని నమ్మి మీతో బతుకు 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 చంపేయండి చంపండి మా అమ్మకేం పర్వాలేదుగా చెప్పండి డాక్టర్ స్తంభానికి వేసిన తల కొట్టుకోవడం వల్ల తలలో రక్తనాళాలు చిక్కిపోయాయి దానికి తోడు బీపీ కూడా ఎక్కువగా ఉంది మా ప్రయత్నం మేము చేశాం మీరంతా ధైర్యంగా ఉండండి మేమందరం వచ్చాం చూడమ్మా అమ్మా అక్క వాళ్ళు వచ్చారు ఒక్కసారి చూడమ్మా కళ్ళు తర్చి ఒక్కసారి చూడమ్మా నేను కవిత వచ్చానమ్మా చూడమ్మా pun அம்மா அம்மா இப்போ